హాయ్, హలో, నమస్తే. Welcome to Srinivasa Agriculture and Jangaon district. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి రెండు ఎకరాలండి. మనకి రెండు ఎకరాలు సెంటర్ నుంచి మనకు కెనాల్ అయితే పోయిందండి. మనకు కెనాల్కి ఇరువైపులా ఉంటుందండి రెండు ఎకరాలు. అటు అటుపక్క ఎకరం, ఇటుపక్క ఎకరం, మధ్యలో నుంచి కెనాల్ ఉంటుంది. మనకు కూడా కెనాల్ రోడ్ యాక్సెస్ ఉంటుందండి. పక్కన విలేజ్ ఉంటుంది. జనగామ జిల్లా రఘునాథపల్లి మండల్ మండల కేంద్రానికి కేవలం పది కిలోమీటర్ల దూరంలో. ఇది వచ్చేసి రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. పక్కనే మనకు ఇండ్లు అవుపిస్తున్నాయి కదా, అదే విలేజ్ అండి. విలేజ్కి పక్కనే ఉంటుంది. ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. ఆల్ టైటిల్ క్లియర్లో ఉందండి. ఇది వచ్చేసి మనకు ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఇది వచ్చేసి రైతు దగ్గర ఉంది. కార్ అయితే అవలీలగా వచ్చేస్తుంది మనకు సైట్ వరకు. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి పద్దెనిమిది లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే స్మాల్ నెగోషియేషన్ ఖచ్చితంగా ఉంటుంది. దీనికి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ వస్తుంది. ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my.